హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, FTP News.
అందరికీ నమస్కారం. మీ అందరినీ స్వాగతించడం చాలా ఆనందంగా ఉంది. My name is Silai Zaki, and it's such a pleasure for me to be here in this village. I feel really privileged because usually we work in an office and we don't have much of an opportunity to go and see different parts of India. But today is one of those special days where we get to come to a different part in our jurisdiction and see so many different people. So if you could just let them know that I feel really privileged to be here.
మాకు సేవా కార్యక్రమాల్లో పాల్గొనే కొన్ని సంస్థలను మీరు ఐడెంటిఫై చేసి మాకు చెప్తే, చారిటబుల్ ఆర్గనైజేషన్స్ అంటే లాభం కోసం చేసేవాళ్ళు కాదు, నో ప్రాఫిట్ నో లాస్, సమాజానికి ఏదో ఒక సేవ చేయాలి అని మీరు ఎతికి మాకు చెప్తే మేము వాళ్ళకి ఆర్థిక సహాయం ఇస్తామని చెప్పారు. కానీ ఒకటి అడిగారు, మేము ఆస్ట్రేలియా నుంచి డబ్బులు తీసుకొస్తే ఇవ్వడానికి వాళ్ళకి ఒక పర్మిషన్ కేంద్ర ప్రభుత్వం నుంచి ఉండాలి. దాన్ని FCRA అంటారు. అంటే ఫారిన్ దేశాల నుంచి డబ్బులు తీసుకోవడానికి ఒక ట్రస్ట్కి పర్మిషన్ ఉంటేనే డబ్బులు ఇవ్వచ్చు, లేకపోతే ఇవ్వడానికి లేదు. మేము ఎతికితే మాకు హార్డ్లీ నాలుగైదు సంస్థలు దొరికినాయి. దాంట్లో ఏ సంస్థ మాకు నమ్మకం ఉంది, ఏ సంస్థ నడిపే మనిషి సమాజంలో చాలా మంచి పేరు సంపాదించారు అని ఎతికితే మాకు ప్రధాన స్థానంలో జగదీష్ గారు మాకు దొరికారు.
అండి, జగదీష్ గారు చేసే దాంతో పోలిస్తే చాలా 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 చిన్నది. మేము ఇంకా ఆయన మాకు ఎంతో ఆప్తులు. మా బాబాయ్ అంటూ ఉంటారు, ఆయనలాగా మనం ఒక్కరోజు చేయగలిగిన సేవ చాలా గొప్పది. సో అలాంటిది ఆయన జీవితమే సేవకు అంకితం చేసి ఎన్నో వేల మంది, లక్షల మందికి ఇబ్బందులు తెలుసుకుని ఇబ్బందులు తీర్చడానికి ప్రయత్నిస్తున్నారు. సో దాంట్లో ఆ సాయంకి మేము చిన్న చెయ్యి అందిస్తున్నందుకు మేము చాలా చాలా ఆయనకి రుణపడి ఉంటాం.
So it's really happy to see all of you people and, you know, all the impact which has made and the lives which has touched. So very, very happy to be here, obviously under the leadership of my Consul General, Ms. Silai Zaki. So really happy to be here and thank you for having me here. Thank you.
చూస్తూనే ఉండండి FTP News. ఇలాంటి మోర్ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను.